సార్ రమేష్ గారు, ఈ దీక్ష సంబంధించి వివరాలు చెప్పండి. అసలు ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు ఏంటి?
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా పవన్ కళ్యాణ్ గారికి క్షమించమని కోరుకుంటూ, అధి అధికారంలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము ఇది దీక్ష చేయకూడదు. కాకపోతే మా అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి, ఈ విషయం సమస్యను తీసుకెళ్లాలని చెప్పే ఉద్దేశంతోనే ఈ ఆమరణ నిరాహార దీక్ష చేయడం ప్రారంభించడం జరిగింది. ఇది ఎప్పటి నుండో తీవ్ర సమస్య. ఇది మల్లవల్లి రైతులది చాలా బాధాకరమైన సమస్య. అది మీ అందరికీ, పెద్దలందరికీ, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ తెలిసింది. వాళ్ళు కూడా మాట ఇచ్చింది, న్యాయం చేస్తామని చెప్పి మాట ఇచ్చడం ఇవ్వడం కూడా జరిగింది. కానీ లేట్ అవుతున్న మూలంగా ఈ రైతులు చాలా అధోగతి పాలు అయిపోయి అధ్వాన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి న్యాయం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది అని చెప్పి ఈ దీక్ష. అది ఇంకొకటి, ఈ బాపులపాడు గ్రామ పంచాయతీ పరిధిలో రెండు వేల పదమూడు నుంచి విపరీతంగా ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పది నుంచి ఇరవై రెట్లు ఎక్స్ట్రా ఇంటి పన్నులు, హౌస్ ట్యాక్సెస్ పెంచడం జరిగింది. ఈ పెంచి విపరీతంగా పెరిగినటువంటి ట్యాక్సీలు తగ్గించమని ఆనాటి నుండి కూడా మేము అనేక పోరాటాలు, అనేక సందర్భాలు, అనేక రకాలుగా మాట్లాడటం జరిగింది. ఇది ఎనిమిది నెలల నుండి గౌరవనీయులు కమిషనర్ గారి ఆఫీసులోకి వెళ్ళి మేము ఎనిమిది నెలల నుండి కూడా పదిహేను సార్లు, పదమూడు సార్లు పైన పైన వారిని కలవడం, ఆఫీస్కి వెళ్ళడం కలవడం జరిగింది. వారు కూడా ఒక కమిటీని వేసి తిప్పుతున్నారు. మచిలీపట్నం, బాపులపాడు, మంగళగిరి సర్కిల్ ఫైల్స్ తిరుగుతున్నాయి, కానీ రిజల్ట్ రావట్లేదు. ఈ పరిస్థితి చాలా దారుణంగా ఈ ట్యాక్సీలు కట్టకపోవడం మూలంగా యా అరవై డెబ్బై మంది ఉన్న పంచాయతీ సిబ్బంది కూడా జీతాలు లేని పరిస్థితి అయిపోయింది. ఇది రకరకాల పరిస్థితులకు దారితీస్తుంది. ఇది త్వరితగతిన ఇది పూర్తి చేయమనమని మా పవన్ కళ్యాణ్ గారిని మిక్కిలి ప్రార్థిస్తూ ఆయన కోరుకుంటున్నాం.
అంటే అధికారులు స్పందించే వరకే కొనసాగుద్ది దీక్ష?
ఇది తాడోపేడో, ఇది మంచి మాట ఇచ్చిందే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటే నేను అడుగుతున్నాను. ఇది పూర్తి అవ్వాల్సిందే. సావో రేవో తెలుసుకోవడానికి నేను అదే సావో రేవో నేను దాని మీదే ప్రయాణం చేస్తా.